హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను వీడియో పోస్ట్ చేసి చాలా రోజులు అయిపోయింది. నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేద్దామన్న ప్రతిసారి ఏదో ఒక పని వస్తూనే ఉంటుంది, మళ్ళీ వీడియోస్కి బ్రేక్ అవుతూనే ఉంటాయి. సో ఇప్పటి నుంచి వీడియోస్ అన్నా రెగ్యులర్గా పోస్ట్ చేయాలని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి last vlog continuation. Last vlog ఎవరైనా చూడకపోతే లింక్ అలా డిస్క్రిప్షన్ అలాగే I button మీద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఈవినింగ్ పాపను కాసేపు ఆడిస్తున్నాను. ప్రతి బేబీకి ఒక యాక్టివ్ పీరియడ్ అనేది ఉంటుంది రోజులో. వాళ్ళు ఒక టైంలో చాలా యాక్టివ్గా ఉంటారు రోజులో ఉన్నదానికంటే. ఆ పీరియడ్ని ఏదో మనం కనుక్కొని వాళ్ళకి వీలైనన్ని విషయాలు వాళ్ళకి నేర్పించడానికి ట్రై చేయాలి. వాళ్ళకి టాయ్స్ కొనేటప్పుడు కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్తో పాటు ఎడ్యుకేషనల్ బెనిఫిట్ ఉన్న టాయ్స్ తీసుకుంటే బెటర్. ఎందుకంటే పిల్లలకి ఫస్ట్ త్రీ ఇయర్స్ బ్రెయిన్ చాలా చాలా షార్ప్ ఉంటుంది, మనకంటే టెన్ టైమ్స్ ఈజీగా గ్రాస్ప్ చేసుకోగలరు అనమాట. సో అలాంటప్పుడు కొంచెం వాళ్ళకి కొత్త విషయాలు నేర్పించడానికి ట్రై చేయాలి. ఇలాంటి షేప్స్ ఆర్ట్ టాయ్స్ వాళ్ళకి ఇవ్వడం వల్ల వాళ్ళ బ్రెయిన్, హ్యాండ్ ఐ కోఆర్డినేషన్ అనేది బాగా పెరుగుతుంది, వాళ్ళు ఆలోచించగలుగుతారనమాట. ఈ టాయ్ పాపకు వన్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత తీసుకున్నాను. మెల్లిగా నేను తన ముందు పెడుతూ ఉండేదాన్ని, దాన్ని చూసి తను నేర్చుకుంది. ఇప్పుడు ఈజీగా అన్నీ పెట్టేస్తుంది అనమాట. ఈవినింగ్ డిన్నర్ కోసం నేను మిల్లెట్స్తో పొంగనాలు చేశాను. నేను చాలా వరకు ఎక్కువ మిల్లెట్స్ రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటాను. ట్రై చేసినప్పుడు అంతా నేను షేర్ చేస్తాను. దీనికోసం నేను ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. సేమ్ మనం రైస్ ఎలా యాడ్ చేస్తామో అలాగే రెండు కప్పుల కొర్రలు తీసుకున్నాను. ఇక్కడ కొర్రలతో చేస్తున్నాను. రెండు కప్పులు కొర్రలు తీసుకొని వాటిని ఓవర్ నైట్ సోక్ చేసుకున్నాను అనమాట. అట్లీస్ట్ మిల్లెట్స్ అనేవి eight to ten hours soak అవ్వాలి, ఎందుకంటే వాటి సీడ్ కోట్ అనేది చాలా హార్డ్గా ఉంటుంది. అది మెత్తగా మనకు డైజెస్ట్ అవ్వాలి అంటే at least eight to ten hours అన్న మినిమం సోక్ చేయాలి వాటిని. సో నేను ఇక్కడ ఓవర్ నైట్ సోక్ చేశాను. తర్వాత మార్నింగే దీంట్లో కొంచెం నానబెట్టుకున్న పోహా వేసుకొని మనం దోశ బ్యాటర్ ఎలా పట్టుకుంటామో అట్లే పట్టుకుంటాము. మిల్లెట్స్తో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఇన్స్టెంట్గా కూడా వేసేసుకోవచ్చు దోశలు ఇలాంటివి. కాకపోతే నేనైతే ఫర్మెంట్ చేస్తాను, ఫర్మెంట్ చేస్తే ఇంకా బాగా వస్తాయి అన్నమాట. సో అట్లీస్ట్ నేను ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ ఫర్మెంట్ అయ్యేలాగా చూసుకుంటాను. ఇది నేను మార్నింగ్ బ్యాటర్ పట్టేసుకొని నైట్ డిన్నర్లోకి ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. మిల్లెట్స్ ఎంత హెల్దీయో నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. రెసిపీస్ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనకు రోజు ట్రై చేసే వాటితో పోలిస్తే ఇవి ఇంకా టేస్ట్ అనిపిస్తాయి అండ్ హెల్దీ ఆప్షన్ కూడా ఇది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఏ మిల్లెట్స్ అయినా కూడా మీరు ఇక్కడ నేను కొర్రలు వాడినాను, కొర్రలతో ప్లేస్లో మీరు ఏ మిల్లెట్ అయినా యూజ్ చేసుకోవచ్చు. పిండి బాగా పొంగింది, ఫర్మెంట్ అయిపోయింది. మనకు కావాల్సినంత పిండి తీసుకొని మిగతాదంతా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. కమింగ్ వీడియోస్లో మీకు మిల్లెట్స్తో డిఫరెంట్ రెసిపీస్ చూపిస్తాను, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు ఇవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తేనే మీకు వీడియో నోటిఫికేషన్ వస్తుంది. దానికోసం ఆనియన్స్, పచ్చిమిర్చి అంతా రెడీ చేసుకున్నాను. పచ్చిమిర్చిని కొంచెం సాల్ట్ వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో చాప్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి.
కొంచెం బేకింగ్ సోడా వేస్తున్నాను. ఇక్కడ నేను ఐరన్ ప్యానే వాడుతున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని పిండిని వేసుకోవాలి. కాసేపు అయిన తర్వాత మనకు పైన కొంచెం పిండి అంతా ఆరిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు దాన్ని వెనక్కి తిప్పుకోవాలి. మిల్లెట్స్కి మామూలు పొంగనాలకి డిఫరెన్స్ ఏంటి అంటే, మామూలువి మనకు త్వరగా కుక్ అయిపోతాయి అనమాట. మిల్లెట్స్ రెసిపీస్ ఏవైనా కూడా కొంచెం ఎక్కువ టైం తీసుకుంటాయి. దోశ కానీ ఇడ్లీ కానీ పొంగనాలు ఇలా ఏదైనా మిల్లెట్స్తో రెసిపీ ట్రై చేసినా అది నార్మల్గా మనం తినే వాటికంటే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటాయి కుక్ అవ్వడానికి. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులోకి నేను పల్లీల చట్నీ చేస్తున్నాను ఇన్స్టెంట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లోకి నేను ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను పల్లీల పౌడర్, పల్లీ పౌడర్, కొద్దిగా సాల్ట్, కారం పొడి వేసుకున్నాను. ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని దాన్ని నానబెట్టుకున్నాను. ఇవన్నీ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకొని అదే దాంట్లో పోపు పెట్టేసుకున్నాను. చాలా క్విక్గా అయిపోతుంది చట్నీ కూడా, అండ్ చాలా మంచి కాంబినేషన్ కూడా. ఒకసారి మీరు ఈ కాంబినేషన్లో ట్రై చేసి నాకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. మనం ఏవైనా దోశ పెనం కానీ పొంగనాల పెనం కానీ ఏదైనా కూడా ఐరన్ది వాష్ చేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసి పెడితే దానికి రస్ట్ తుప్పు అనేది ఈజీగా ఫామ్ అవ్వదు. నెక్స్ట్ టైం యూస్ చేసుకునే ఈజీగా ఉంటుందన్నమాట. తర్వాత నెక్స్ట్ డే నేను మళ్ళీ డీప్ క్లీనింగ్ వర్క్ కంటిన్యూ చేసుకున్నాను. ముందు రోజు సగం కిచెన్ క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది. పైన ఉన్న షెల్ఫ్స్ అన్నిటినీ క్లీన్ చేసుకుంటున్నాను. చాలా దుమ్ము ఉన్నింది. All purpose liquid cleaner use చేసుకుని మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇందులో water, vinegar, dish wash liquid వేసుకున్నాను. పాత ఫ్రిడ్జ్ మ్యాట్స్ ఉంటే వాటిని షెల్ఫ్ లైనర్స్గా యూస్ చేసుకున్నాను. కిచెన్లో డీప్ క్లీనింగ్తో పాటు కొన్ని చేంజెస్ కూడా చేసుకున్నాను. నెక్స్ట్ వీడియో నేను kitchen make over video post చేస్తాను.
ఆయిల్ బాటిల్స్ ఎప్పుడైనా క్లీన్ చేసేటప్పుడు పౌడర్ వేసి క్లీన్ చేస్తే ఈజీగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇంతకుముందు నేను ఒక వీడియోలో చెప్పాను, లోపల క్లీన్ చేసుకునేటప్పుడు కొంచెం కల్లుప్పు, బియ్యము, వేడి నీళ్ళు వేసుకొని క్లీన్ చేసుకోవాలి. బయట క్లీన్ చేసుకునేటప్పుడు ఇలా పౌడర్తో క్లీన్ చేసుకుంటే ఆయిల్ అంతా ఏదైతే ఉంటుందో అది పౌడర్కి అతుక్కుంటుంది. సో క్లీనింగ్ అనేది ఈజీగా ఉంటుంది. స్విచ్ బోర్డ్స్ క్లీన్ చేయడానికి టూత్పేస్ట్ వాడుతున్నాను. టూత్పేస్ట్ చాలా బాగా పనిచేస్తుంది. ఇలా స్విచ్ బోర్డ్స్ ఎప్పుడైనా క్లీన్ చేసుకునేటప్పుడు మెయిన్ స్విచ్ ఆఫ్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి. లోపల సాకెట్స్లో క్లీన్ చేయడానికి ఇయర్ బడ్స్ యూస్ చేస్తున్నాను. కిచెన్లో ఉన్న షెల్ఫ్స్ అన్నిటిని కూడా క్లీన్ చేసేసుకున్నాను. మాది నాన్ మాడ్యులర్ కిచెన్ అనమాట. సో దుమ్ము ఈజీగా ఎంత క్లీన్ చేసినా కూడా మళ్ళీ మళ్ళీ దుమ్ము పడుతూనే ఉంటుంది. అందుకే రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత కిచెన్ కోసం you cleaning కోసం యూస్ చేసిన టవల్స్ అన్నిటిని వాష్ చేస్తున్నాను. దానికోసం ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో సర్ఫ్ వేసుకున్నాను. సర్ఫ్ వేసుకొని మనము యూస్ చేసిన టవల్స్ అన్నిటిని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేయాలి. దానికి ఉన్న మురికి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత దాన్ని బాగా చల్లారిన తర్వాత వాష్ చేసుకొని ఆరబెట్టేస్తాను. సో జనరల్గా నేను కిచెన్ డీప్ క్లీనింగ్ చేసిన ఎప్పుడు చేసినా కూడా ఇదే ప్రాసెస్లో ఫాలో అవుతాను. నేను ముందు పోస్ట్ చేసిన వీడియోస్లో మీకు చాలా వరకు డిఐవై లిక్విడ్స్ కూడా చూపించాను. ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. ఇప్పటి నుంచి వీడియోస్ యాజ్ it ఈస్గా రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much for watching. See you again. Bye bye.